ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాలు రసవత్తరంగా మారాయనే చెప్పాలి. రాష్ట్ర విభజన జరిగిన తరువాత టీడీపీ అధికారం సాధించినప్పటికీ ఆంధ్ర రాష్ట్రానికి చేసిన మంచి కానీ అలాగే ప్రజలకు ఇవ్వాల్సిన ధైర్యం కానీ ఇవ్వలేదనే చెప్పాలి. టీడీపీ చేసిన మోసపూరిత వాగ్దానాలను ప్రజలు గ్రహించి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో టీడీపీని గద్దెదించి వైసీపీని అధికారంలోకి తెచ్చారు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం. అయితే అప్పటికే ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోవడం, అలానే కోవిడ్ సంక్షోభం వలన జగన్మోహన్ రెడ్డి అనుకున్న అన్ని ప్రజలకి చేయలేకపోయారు అనే తెలుస్తోంది. కానీ ఇన్ని సంక్షోభాలు ఉన్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన హామీలన్నిటినీ నిలబెట్టుకొని ఈ ఐదేళ్లుగా ప్రజలకి ఎనలేని సేవలు చేస్తున్నారనే చెప్పాలి. అయితే కొంతవరకు అప్పులు చేసి పథకాలను ఇస్తున్నారు అనే వాదన కూడా వినిపించింది. దీనివల్ల వచ్చే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ పట్టం కట్టనుంది అనే వార్తలు కూడా వస్తున్నాయి. కానీ నిజానికి టీడీపీ కానీ అధికారంలోకి వస్తే మొదటి నుంచి పాలన మొదలు పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే వైసీపీతో పోల్చుకుంటే చంద్రబాబుకి కేంద్రం నుంచి సపోర్టు కూడా కొంచెం తక్కువే అని తెలుస్తోంది. అలానే టీడీపీ అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం అయిన బీజేపీకి చంద్రబాబు ఎదురు తిరుగుతారు అనే వాదనలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. అదేవిధంగా బీజేపీలో కూడా ఈ భయం కనిపిస్తుందని తెలుస్తోంది. అదే జగన్ విషయానికి వస్తే ఇప్పటి వరకు చేసిన పరిపాలనలో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఖచ్చితంగా ఈసారి వాటిని సరిచేసుకొని రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చే వైపుగా అడుగులు వేస్తూ ఇంకా ప్రజలకి లాభం చేకూరుస్తారు అనే గట్టి నమ్మకంతో చెప్తున్నారు విశ్లేషకులు. ప్రజలు కూడా మళ్లీ జగన్మోహన్ రెడ్డిని సీఎంగా ఎన్నుకుంటామని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రతిపక్షాలు భయాందోళనకు గురవుతున్నాయనే తెలుస్తోంది. జగన్ సర్కారుకు తిరుగులేదని వైసీపీ పార్టీ నేతలు అలానే కొంతమంది విశ్లేషకులు కూడా అంటున్నారు.